ఏమిటో నల్ల రామనాథం, ఆ ఫేస్ అలా తెల్లగా పెట్టావు. ఇంతకీ ఆ ఫోన్ నెంబరు ఆ IT రామనాథందేనా అని.
ఫోన్ వాడదేరా, మధ్యలో వేరే వాడెవడో వచ్చి బుర్ర తినేస్తున్నాడు రా.
వాడు ఫోన్లో ఎవడో ఎందుకు వస్తాడు? ఇంతకీ వాడు నంబరో కాదు చూడనా?
చూడు,
నెంబర్ వాడదేరా. హలో,
డిక్షనరీ here.
మళ్ళీ వాడేరా. అరే మీలో ఎవరికైనా ఇంగ్లీష్ వచ్చరా?
అన్నా నాకు వచ్చానా?
ఏమొచ్చిరా?
Yes, okay, all right.
శబాష్, మాట్లాడరా.
సువార్త మంత్రాలతో పెళ్లి జరిపించేట వెనకటికి ఎవడం. ఆ మూడు ముక్కలు వస్తే ఇంగ్లీష్ వచ్చినట్టు కాదురా, అన్ఎడ్యుకేటెడ్ కదవా.
నీ అబ్బారే, ఇంత మంది ఉన్నారు దొన్నపోతుల్లా, ఒక్కడికి ఇంగ్లీష్ రాదురా.
బాసు నీకే రాదు, మాసు మాకేమవుతుంది?
మరి ఇప్పుడు ఏం చేద్దాంరా?
నాకొచ్చన్నా.
నిజంగానా? అరే మాట్లాడరా.
అలాగే
తొందరగా చావు
అన్నా, రిగ్ అవుతుంది.
అబ్బో.
రన్నింగ్ కామెంటరీ వద్దు, మాట్లాడు.
Is this Krishnamurthy number? Yeah, this నంబరే, that number. I Akuparthi Subbarao. Who speaking? I dictionary. Nice to meet you. No mate, meet meet.
సోదాపి కథలోకి రారా.
అరే కృష్ణమూర్తి కూతుర్ని కిడ్నాప్ చేశామని చెప్పరా.
వి కి కి కి
చెప్పరా, త్వరగా చెప్పరా.
కి కి killing not that.
అరే సాలే, అరే బేవకూఫ్, ఫోన్ కృష్ణమూర్తి को दे रे.
No Hindi, only English. You phone పుట్టో పుట్టు.
రఖ్ దియా తా సాలా.
ఇప్పుడు ఏం చెయ్యాలరా?
తెల్లారలో ఏదో ఒకటి చేయన్నా, లేకపోతే కాకాకాడు వచ్చేస్తాడు.
ఏంట్రా ఈ సౌండ్ ఇంత హింసాత్మకంగా ఉంది?
పక్కనేదో ఫ్యాక్టరీ ఉన్నట్టుందన్నా.
ఆహా, అది ఫ్యాక్టరీ సైరన్ కాదు రామనాథం, పోలీస్ హారను.
వెళ్ళండి రా, వెళ్ళి చూడండి, చూడండి.
అలాగే అన్నా.
అనా అరుస్తుందా దివాకర్ ప్రభాకర్ సుధాకర్ గాడనా? ఆని లాక్కురంట్రా చెప్తాను. ఏంట్రా నీ గోల?
నోటికి మలాం పట్టి వేసి ఏమిట్రా నీకు అవలా అంటే వాడేం చెప్తాడు? బుర్రలేని నల్ల రామనాథం, కాస్త వాడు.
ఆ ప్లాస్టర్ తీసి.
ఇప్పుడు చెప్పరా ఏంటి గోల?
అది గోల కాదు సార్, పాటలు హేళ.
ఏది వేలం పాట?
కాదు సార్, సినిమా పాటలు.
ఒరేయ్, నువ్వు కిడ్నాప్ అయ్యావనుకుంటున్నావా, లేకపోతే ఆట కావాలా పాట కావాలా ప్రోగ్రాంకి వచ్చావనుకుంటున్నావా?
నేను ఎలాంటి సిచ్యువేషన్ లో ఉన్నా పాటలు పాడటం నా హాబీ సార్.
హాబీ లేదు జిలేబీ లేదు పా.
I like jalebi. One plate jalebi.
A Ramanatham, గుడిలో పూజ తర్వాత ప్రసాదంలాగా కాసింత ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, పాడుకోని.
అన్నా ఒక్కసారి పా పా పా.
నువ్వు ఆపరా, నువ్వు పాడరా
Thank you sir. Ready sir?
పాడరా.
ఇది పాట కానే కాదు, ఏ రాగం నాకు రాదు, వేదను గుడిలో రోదను ఒడిలో ప్రవహించే పయనమిది.
అసలే కాకా టెన్షన్ తో సస్తుంటే నీ సాడ్ సాంగ్స్ ఏంట్రా?
రామనాథం, మంచి మసాలా గీతం ఉంటే పాడవయ్యా.
మసాలా గీతం అంటే ఏంటి సార్?
మసాలా గీతం అంటే తెలీదా? ఇదిగో చెప్తా ఉండు, ఉండి చెప్తా. ఆకలేస్తే ఆకలేస్తే అన్నం పెడతా, మూడొస్తే ముద్దులు పెడతా, అలసొస్తే ఆయిలు పెడతా చిన్నోడా. ఒరే చాలా బాబు, ఇంకేసుకో.
मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए, झंडू बाम हुई डार्लिंग तेरे लिए, मुन्नी का नान गुलाबी जान शराबी तेरे लिए, मुन्नी बदनाम हुई डार्लिंग तेरे लिए।
అరే ఆపరా,
ఏం సార్ పాట నచ్చలేదా
అసలే ఒకడు అర్థం కాని భాషలో ప్రాణాలు తీస్తున్నాడు. అరే వీడి నోటికి ప్లాస్టర్ ఏంట్రా?
సార్? పాటలు పాడి గొంతు ఎండిపోయింది, కొంచెం వాటర్ ఇప్పిస్తే.
రాయ్
సార్ ఆకలి కూడా వేస్తుంది.
హే అబ్బా, అరే కళ్ళు,
కళ్ళు
పైన కాదు కింద.
అరే ఈయన్ని తీసుకెళ్ళి అన్నం పెట్టరా.
నువ్వు బిల్లు కొట్టు.
ఏంట్రా అన్నం అడిగితే చాలు చంపేస్తున్నావు కదరా. డబ్బులు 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 డబ్బులు. ఇదిగో.
నువ్వురా.
అడగగానే అన్నం పెడుతున్నారు, చాలా thanks sir.
నువ్వు ఎల్రా బాబు.
Okay sir, 1 minute sir. My shoes.
సరే, కృష్ణమూర్తికి ఫోన్ చేయన్నా.
Again you call. Hello hello.
Oh Krishnamurthy గారేనా?
Yes Krishnamurthy.
ఓరి నీ అబ్బ, మళ్ళీ నువ్వు వచ్చావేంట్రా? ఫోన్ కృష్ణమూర్తికి ఎవరా?
No appointment, no Krishnamurthy meet. You phone puttu పుట్టో పుట్టు.
హలో హలో, తెలుసులేరా.
వాడు ఫోన్ ఎప్పుడో పెట్టేశాడు. ఏ కాకైనా సాయంత్రం వేళకి ఇంటికి వచ్చాడు తథ్యం కదా.
ఆరు నీ మధ్యలో నీ కాకి కావాలంట్రా.
వస్తున్నా. సాయంత్రం వరకు మనం వెయిట్ చేస్తే ఆ పిఏ గాడు ఇంటికి వెళ్ళిపోవడం తథ్యం. ఆ తర్వాత కృష్ణమూర్తి డైరెక్ట్ గా లైన్ లోకి రావడం సత్యం.
రామనాథం చెప్పింది కరెక్టేనన్నా. మనం సాయంత్రం వరకు వెయిట్ చేద్దాం. అంతవరకు ఏం చేద్దాం?
అన్నా
బో బో బో.
భోజనం చేద్దాం అంటున్నాడు అనుకుంటా.
అరే కళ్ళు,
ఇక్కడే.
అరే అందరికి భోజనాలు పెట్టరా.
నువ్వు బిల్లు కొట్టు.
ఇందాకే కదరా కొట్టాను.
అది వాడి ఖాతాలోకి వెళ్ళిపోయింది.
అరే 20 మందికి ఇచ్చానురా డబ్బులు నేను.
నేను వండింది 21 మందికి, వాడొక్కడే తినేశాడు.
రామనాథం, అది కడుపా కోనేరా?
అంతమంది ఒక్కడే తినేశాడా?
అయ్యా బాబు,
సునామీ వచ్చి తీర ప్రాంతాలు పూడ్చినట్టు వండిందంతా వాడు ఒక్కడే తినేశాడు.
ఓరి బాబోయ్, అంతా ఒక్కడే తినేసాడంట్రా.
నువ్వు కృష్ణమూర్తికి ఫోన్ చేయన్నా.
ఆర్ని కృష్ణమూర్తి కృష్ణమూర్తి కృష్ణమూర్తి.
అరే నువ్వు వెళ్ళరా.
500, 1000, 1500.
సార్, రేపటి నుంచి అరకంటే రైస్ ఎక్కువ వేయమని చెప్పండి.
ఎందుకు నాన్న?
పెరుగనంలోకి రైస్ సరిపోలేదు సార్.
అయ్యో పాపం, తమరు పెరుగన్నం తినలేదా? పోనీలే, అదన్నా మిగిల్చావు.
తాగేసాను.
తాగేసావా?
అరే నిన్ను తీసుకొచ్చింది మేపడానికి కాదురా.
మీరు నన్ను తీసుకురావడం వెనుక బ్యూటిఫుల్ స్టోరీ ఉందని నాకు తెలుసు సార్. మీరు ఫ్రెష్ గా ఒక యాడ్ ఏజెన్సీ పెట్టారు. కాన్సెప్ట్స్ ల కోసం సిటీలో బెస్ట్ క్రియేటివ్ మైండ్స్ ఎక్కడున్నారా అని సెర్చ్ చేస్తే మేము కనెక్ట్ అయ్యాం. మా బాస్ ని అడిగితే పంపుడని ఎత్తుకొచ్చారు.
ఆగరా, వీడి ఫేస్ ఒకసారి చూడరా. తెగులొచ్చిన గౌడు గేదెలో ఉన్నాడు, ఈడి క్రియేటర్ ఏంట్రా?
రాయ్
ఒకప్పుడు క్రియేటర్స్, కానీ ఇప్పుడు బెగర్స్. మీరు పెట్టిన యాడ్ ఏజెన్సీకి యాడ్స్ లేక, ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వలేక, తీసుకున్న లోన్లు తిరిగి కట్టలేక ఇలా తయారయ్యారు. మీకున్న క్లయింట్స్ లిస్ట్ చెప్పండి, టకా టకా కాన్సెప్ట్స్ చెప్పిస్తాను.
రాయ్, నిన్ను తీసుకొచ్చింది కాన్సెప్ట్ల కోసం కాదు, డబ్బుల కోసం.
డబ్బుల కోసమా?
అవునరా.
ఈ మొక్క అక్కడే చెప్పొచ్చు కదా సార్, అనవసరంగా ఇంత దూరం తీసుకొచ్చి రిస్క్ చేశారు. ఏది చేపటండి.
అరే ఇది పట్టుకోరా.
కుర్కురే కొందామని దచ్చుకున్నాను, తీసుకోండి.
20 రూపాయలురా.
బాగా ఎక్కువ? పర్లేదు, అందరూ షేర్ చేసుకొని బటన్లు కొనుక్కోండి.
రాయ్, వీడికి మ్యాటర్ ఏంటో అర్థం కావట్లేదు, ఎవడో ఒకరు చెప్పండి రా.
ఒరే నాన్న, నిన్ను తీసుకొచ్చింది కురుకురు ప్యాకెట్లకో కజ్జికాయలకో కాదు, కోటి రూపాయలకి.
నా దగ్గర వేసుకునే కోటి లేదు సార్, కోటి రూపాయలు ఎలా ఇస్తాను?
నువ్వు కాదురా, అసలు మా కాన్సెప్ట్ లోనే నువ్వు లేవు, మధ్యలో దూరి చచ్చావు. మేము తీసుకొచ్చింది ఆ అమ్మాయిని రా.
మీరు తెనాలి రామకృష్ణ సినిమా చూశారా సార్?
నేను పౌరాణిక సినిమాలు చూడను రా.
చూసినా అర్థం కాదులే.